Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మేడం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఒక దూకుడుతో కూడిన పరిపాలన సాగిస్తున్నారు. ఈరోజు కాసేపటి క్రితమే 5 హామీల అమలుకు సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా రిలీజ్ చేశారు. రేపటి నుంచి జనవరి 6వ తారీఖు వరకు అప్లికేషన్ స్వీకరిస్తాము. ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఏమీ లేవని చెప్పి అనుకోవద్దు. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఉంటే అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. ఈ హామీలు ఎంతవరకు అమలు అయ్యే అవకాశం ఉందండి?
వాళ్ళైతే ప్రయత్నం చేస్తున్నారు. వచ్చింది మొదలు ఒక్క క్షణం కూడా వేస్ట్ చేస్తున్నట్టు అనిపించకుండా, ఏవో గెలిచాము సంబరాలు అన్నట్లు కాకుండా ఏ మాటకు ఆ మాట కార్యాచరణలోనే ఉన్నారు. అంటే పథకాలు ఎట్లా చేయాలి ఏంటి అని సమాలోచనలు చేయటం కావచ్చు. అన్నిటికీ మించి గెలిచిన వెంటనే అసెంబ్లీ పెట్టి అసెంబ్లీ వాడి వేడిగా ధీటుగా ధాటిగా అసలు చాలా బాగుంది ఈసారి అసెంబ్లీ నిజానికి. మరి ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఏమైనా సరే మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకుందాము, కాలం కలిసి రావాలని మాత్రమే వాళ్ళు కోరుకుంటున్నారు అనిపిస్తుంది. అంతేగాని ఏవో అధికారంలోకి ఒకసారి సీఎం అనిపించుకుంటానికి వచ్చాము అనిపించుకున్నాము అన్నట్లుగా కాకుండా, తెలుగులో కూడా ఒక సామెత ఉంది, సిద్ధన్న అద్దంకి వెళ్ళాడు వచ్చాడు అన్నట్లుగా కాకుండా చాలా సీరియస్గా ఉన్నాడని అనిపిస్తుంది. మంత్రివర్గం కూర్పు విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా కొంచెం ఆచితూచి అడుగేయాల్సిన దగ్గర అట్లాగే, ధాటిగా మాట్లాడాల్సిన దగ్గర ధాటిగా, అలాగే ఆఫీసర్స్ని నియమించుకునే విషయంలో కూడా చాలా పకడ్బందీగా వెళ్తున్నాడు అని అయితే అనిపిస్తుంది. మరి ఇవన్నీ చేసిన తర్వాత చెయ్యరేమో అనే డౌట్ ఉండటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరైనా కొంచెం టైం ఇవ్వాలి కదా. ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఊపిరి సలపకుండా వాళ్ళ కార్యాచరణ వాళ్ళు మొదలెట్టేసుకున్నారు. అలాంటప్పుడు అసలు ప్రతి ఒక్కళ్ళు ఇదే అంటే, ఇప్పుడు మనం పెళ్ళికి వెళ్తామండి, అక్షింతలు వేసేటప్పుడు వీళ్ళు ఎన్నాళ్ళు ఉంటారో ఉండరు అని అక్షింతలు అయితే వెయ్యం కదా, మనస్ఫూర్తిగానే అక్షింతలు వేస్తాం, కలకాలం నిండు నూరేళ్ళు
మనం అదే ఆశీర్వదిస్తాం.
ఆశీర్వదిస్తాము. అట్లాగే కానీ రాజకీయాల దగ్గరికి వచ్చేసరికి చాలామందికి అసూయ, ద్వేషము, అలాగే పోటీతత్వం ఇవన్నీ ఉండి గెలిచిన దగ్గర నుంచి పైకేమో మేము సహకరిస్తాము అని చెప్తున్నారు కేటీఆర్ వాళ్ళు. కానీ మళ్ళీ వాళ్ళు గోతులు తవ్వేది గోతులు తవ్వుతానే ఉన్నారు. అసెంబ్లీలో ఎలా మాట్లాడారో మనం చూసాం.
వీళ్ళు 10 సంవత్సరాల్లో మీరు ఏం చేయలేదని ఎక్కడ మాట్లాడతారోనని, అసలు మీ కాంగ్రెస్ పార్టీకే చిత్తశుద్ధి లేదు, మీ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు అసలు ఏమీ చేయలేదు అన్నట్లు కేటీఆర్ వీళ్ళు దాడి చేస్తే చేయాల్సిన ఎదురుదాడిని దాడి చేయకుండానే ఎదురుదాడి చేసేంత పరిస్థితికి కేటీఆర్ వెళ్ళిపోయాడు. అది కొంచెం చూసే వాళ్ళకు కూడా కొంత ఆశ్చర్యం అనిపించింది. సరే, అది అయిపోయిన తర్వాత వీళ్ళు కూడా తగ్గకోకుండా మాట్లాడారు. అలాగే వీళ్ళు శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. ఎందుకు శ్వేతపత్రాలు అంటే అసలు మన పరిస్థితి ఎలా ఉంది, మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనం ఎక్కడున్నాము, మనకి ఏం చెయ్యాలనుకుంటున్నాము, ఆ చెయ్యాలనుకుంటున్న దానికి ప్రస్తుత పరిస్థితి ఎంతవరకు సహకరిస్తుంది, మరి చెయ్యాలనుకున్నది చేయడానికి మనం ఈ ప్రస్తుత పరిస్థితులను వేటిని మార్చాలి, వీటన్నిటి సమాలోచనల ఫలితమే ఒక శ్వేతపత్రం. వాళ్ళు ఆ శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే వీళ్ళు పోటాపోటీగా శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు. మరి ఇంత స్వేదము, ఇంత రక్తము, ఇంత మేధస్సు చిందిస్తే, పారిస్తే మరి తెలంగాణకి ఇన్ని అప్పులు ఎందుకు అయ్యాయి? ఇది కదా ప్రశ్న.
అవును అవును
మీరు ఉద్యోగాలు ఇవ్వలేదు, కొత్త ప్రాజెక్టులు ఒక కాళేశ్వరం తప్పితే వేరే ఏమీ చేయలేదు, ఒక్క కొత్త స్కూల్ పెట్టలేదు, ఒక కొత్త పరిశ్రమ రాలేదు, పరిశ్రమలు ఏమీ రాలేదు. పైగా మీరు ప్రతి ఎలక్షన్ అప్పుడు మీరు చెప్పింది ఏంటంటే మేము నిజాం షుగర్స్ తెరిపిస్తాము, కాయలాపడ్డ పరిశ్రమలన్నీ తీస్తాము, ఇవన్నీ ఉమ్మడి పాలనలో ఆంధ్రుల రాక్షస పాలనలో ఇవన్నీ మరుగున పడిపోయినాయి, కుంటుపడిపోయినాయి, తెలంగాణ అస్తిత్వం అంతా పోయింది, దాన్ని మేము చేస్తాము అని 2014 నుంచి చెప్పుకుంటానే వచ్చారు. ఏ ఒక్కటన్నా చేయడానికి 10 ఏళ్ల కాలం పట్టదు కదండి. ఇప్పుడు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించడానికి 10 ఏళ్ళు కావాలా? చేయలేరు కదా. ఇప్పుడు సింగరేణి గురించి కావచ్చు, దేని గురించి అయినా సరే మీరు చెప్పింది ఏది మీరు చెయ్యకపోగా ఇప్పుడు అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మార్చి ఉన్న సెక్రటేరియట్ని తీసి కొత్త సెక్రటేరియట్ కట్టి ఇలాంటి పనులన్నీ చేసి మీరు చేసింది ఏంటి అనే మాట వచ్చేసరికి మీరు ఆస్తులు కాదయ్యా కూడబెట్టింది, అప్పులు చేశారు. పోనీ ఈ అప్పులు చేసేనే ఏం ఆస్తులు కొన్నారు అంటే ఏమీ లేదు. అయినా కానీ శ్వేతపత్రం విడుదల చేయటము, ఆ శ్వేతపత్రం కూడా చాలా అబాస్పాలైంది. వాళ్ళందరికీ పెద్ద టైర్లోంచి గాలి తీసేసినట్టు రేవంత్ రెడ్డి వాహనాల గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఈరోజే. ఏంటంటే ల్యాండ్ క్రూయిజర్ వాహనాలు విజయవాడలో ఉన్నాయంట, 22 వాహనాలు.
అవును, విజయవాడలో 22.
అసలు విజయవాడలో తేయాల్సిన అవసరం ఏంటి? ఎవరి కోసం ఈ సర్ప్రైజ్ గిఫ్ట్లు, క్రిస్మస్ గిఫ్ట్లు ఎవరి కోసం? అసలు అవసరమా? ఇప్పుడు ఉన్నాయి వాహనాలు. ఈయనేమో ఏవో నట్లు బోట్లు బిగించి వాటిని కొంచెం రంగులు వేసుకొని పాత వాహనాలే నడిపిద్దాము, అసలే అప్పుల రాష్ట్రం కదా అని రేవంత్ రెడ్డి ఆలోచిస్తుంటే, మీరు అసలు 22 వాహనాలు అసలు అక్కడెక్కడో విజయవాడలో దాచిపెట్టాల్సిన అవసరం ఏంటి? అంటే మీ ఈ రాష్ట్ర ప్రజల స్వేదం అంతా వీటికి ఉపయోగపడింది బాబు, రాష్ట్రానికి ఏమి ఉపయోగపడలేదు. పైగా మీరు చేసిన అప్పులు తీర్చడానికి మళ్ళీ రాష్ట్ర ప్రజల స్వేదమే అవసరం, మీరేమి స్వేదమేమి చిందించరు కదా అని రేవంత్ రెడ్డి
బావ బామ్మర్దులు ఇద్దరు స్వేదనం చెందించలేదు.
మీరు మీ స్వేదం ఎక్కడ చెందుతుంది, చెందాల్సింది మళ్ళీ తెలంగాణ ప్రజల స్వేదమే అని చెప్పి రేవంత్ రెడ్డి చాలా ధీటుగా సమాధానం చెప్పటం అనేది చాలా విమర్శకుల మన్ననలు పొందేలాగా ఉంది.
అవును,
అంటే ఆయన సూదంటి రాయిలాగా ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టేటట్లుగా మాట్లాడుతున్నారు. ఇంక ఇప్పుడు ఇకనైనా సరే ఇవన్నీ మానేసేసి సహకరిస్తాము అని ఎట్లా ఏదైతే అన్నారో ఆ సహకరించడానికి వీళ్ళు చేయాల్సింది ఏదైనా ఉంటే చెయ్యాలి తప్పితే 50 సంవత్సరాలు 70 సంవత్సరాలు కాంగ్రెస్ చరిత్రని పాత చరిత్ర తవ్వాల్సిన అవసరం లేదు.
పాత చరిత్ర తవ్వుకుంటున్నాం
ఇప్పుడు అసలు తొవ్వి లాభమే ఉంది. పోనీ అంత నష్టమే చేసింది కాంగ్రెస్ అనుకుందాం, ఆ పాప ప్రక్షాళనకే కదా తెలంగాణ ఇచ్చింది.
తెలంగాణ.
మరి తెలంగాణ ఇస్తే నువ్వేం చేసావు అంటే దానికి సమాధానం లేదు. అందుకని ఏంటంటే ఇప్పుడు ఇంత పకడ్బందీగా రేవంత్ రెడ్డి ఉన్న సందర్భంలో పనులు కూడా అలాగే చేస్తాడు అని చెప్పి నమ్మకం అయితే కలుగుతుంది. ఇప్పుడు ఐఐటిలో సీట్ కోసం ఒక విద్యార్థి ప్రయత్నిస్తున్నాడు అనుకోండి, రేయింబగళ్ళు. ఒకవేళ ఐఐటి రాలేదు అనుకోండి, ఏ నేషనల్ ఇన్స్టిట్యూషన్స్లోనో ఎక్కడో వస్తుంది. అలా కాకుండా నేను పాస్ అవుతాను తప్పుతాను అనుకునేవాడికి ఒక మంచి చోట ఎక్కడ సీట్ వస్తుంది చెప్పండి. మీరు కొంచెం ఎక్కువ థింక్ చేయండి, చేసి దానికి దగ్గరలో ఉన్నదాన్ని అందుకోవడానికి ప్రయత్నం చేయండి. అందుకని వాళ్ళు చాలా చిత్తశుద్ధితో ఉన్నారని మటుకు అర్థమవుతుంది.